Have, having, have been having వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి, వీటిని మనం సెంటెన్సెస్లో ఎలా యూజ్ చేస్తాం విషయాన్ని ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోస్లో మీకు టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's get started. Hi, this is Venkat. Welcome back to our channel learn English with Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి ఖచ్చితంగా వాటికి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ యాక్చువల్గా బేసిక్గా have అనేది ఒక మెయిన్ వెర్బ్గా ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. సో ఈ హ్యావ్ని మనం మెయిన్ వెర్బ్గా తీసుకునేటప్పుడు దాని యొక్క ప్రజెంట్ ఫామ్స్ ఎలా ఉంటాయంటే హ్యాస్, have. అదే పాస్ట్ ఫామ్ హ్యాడ్, అదే V3 అయితే హ్యాడ్, ఇంగ్ ఫామ్ అయితే having. Okay, that is the first point you have to know. Second point ఏంటంటే ఈ హ్యావ్ని మనం రకరకాల మీనింగ్స్తో యూజ్ చేస్తూ ఉంటాం. ఎక్కువగా మనం యూజ్ చేసే మీనింగ్ ఏంటంటే ఫస్ట్ వన్ కలిగి ఉండుట, సెకండ్ వన్ ఏదైనా త్రాగుట, తినుట అని అర్థాలు ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం. అయితే ఈ యూసేజ్లో చాలా తేడా ఉంది. అదేంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట హ్యాస్ లేదా have గురించి తెలుసుకుందాం. అంటే హ్యాస్ హ్యావ్లు అనేవి have అనే వెర్బ్ యొక్క present forms, V1s. Okay, అయితే ఇక్కడ హ్యాస్ని మనం సబ్జెక్ట్స్ he, she, it అటువంటి సింగులర్స్ వచ్చినట్లయితే హ్యాస్ యూజ్ చేస్తుంటుంది. అలా కాకుండా I, we, you, they వంటి ప్లూరల్స్ వచ్చేటప్పుడు మనం have use చేయాల్సి ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు, I singular కదా, అయినప్పుడు కూడా ఐ కన్నీ ప్లూరల్సే వర్తిస్తాయి ఈ సందర్భంలో. రైట్, ఇక్కడ చూడండి, I have a car అంటే నేను కారు కలిగి ఉన్నాను. ఇక్కడ హ్యావ్ని మనం కలిగి ఉండటం అర్థంలో యూజ్ చేస్తాం, నేను కారు కలిగి ఉన్నాను. లేదా he has a car, అతను కారు కలిగి ఉన్నాడు. సో ఇక్కడ ఐ కాబట్టి have use చేస్తాం, ఇక్కడ హీ కాబట్టి హ్యాస్ యూజ్ చేస్తాం. ఎప్పుడు కలిగి ఉన్నాడు? ఇప్పుడు అంటే ప్రెజెంట్, ప్రస్తుతం అతను కారు కలిగి ఉన్నాడు, లేదా అతను కారు ఉంది, లేదా నాకు కారు ఉందని చెప్పి ఇలా చెప్పడానికి ఇలా have ఇలా యూజ్ చేసి ఇలా చెప్తాం హ్యాస్. ఇక్కడ చూడండి, I have tea daily. I have tea daily అంటే నేను రోజు అంటే నిత్యం టీ తాగుతానని చెప్పి దీని యొక్క అర్థం. టీ తాగుతాను అంతేగాని టీ కలిగి ఉంటానని చెప్పి దాని యొక్క అర్థం కాదు. I have tea daily అంటే నేను నిత్యం టీ తాగుతాను. He has coffee daily అంటే అతను నిత్యం కాఫీ తాగుతాడు. అంటే అక్కడ కాంటెక్స్ట్ బట్టి మనకు మీనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం హ్యావ్ని త్రాగడం అనే అర్థంలో యూజ్ చేస్తాం, ఇక్కడ హ్యావ్ని కలిగి ఉండటం అనే మీనింగ్లో మనం ఇక్కడ యూజ్ చేస్తాం. That is the difference. Right, ఇక్కడ చూడండి, I have a class now. ఇప్పుడు నేను క్లాసు కలిగి ఉన్నాను అంటే అర్థం ఏంటి? నేను క్లాసులో ఉన్నాను అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పడం. ఇలా క్లాసు కలిగి ఉండటం అని చెప్పేటప్పుడు కూడా మనం ఇలా హ్యాజ్ have use చేస్తుంటాం. She has a class now అంటే ఆమె క్లాసు కలిగి ఉంది ఇప్పుడు, లేదా క్లాసులో ఉంది ఇప్పుడు అని చెప్పి ఇలా చెప్పాం. ఇక్కడ ఐ కాబట్టి have use చేస్తాం, ఇక్కడ షీ కాబట్టి హ్యాజ్ యూజ్ చేస్తాం. అంటే ఇక్కడ మనం హ్యావ్ని కలిగి ఉండుట, త్రాగుట, తినుట అని అర్థంలో కూడా మనం హ్యాజ్ హ్యావ్లు యూజ్ చేస్తూ ఉంటాం ప్రెజెంట్లో.
ఇక్కడ చూడండి, I have biryani daily, నేను రోజు బిర్యానీ తింటాను. He has biryani daily, అతను రోజు బిర్యానీ తింటాడు. అంటే ఇలా తినడం తాగడం అర్థంలో కూడా మనం హ్యాస్ have use చేస్తుంటాం ప్రెజెంట్లో, రైట్. ఇప్పుడు సెకండ్ వన్ having. Having అంటే ఒక పని చేస్తూ ఉండుట. ఏ పని? ఆ త్రాగుతూ తినుటూ అని చెప్పాం కదా మీనింగ్. ఆ త్రాగుతూ ఉండుట, తింటూ ఉండుట అనే అర్థంలో యూజ్ చేసినప్పుడు having యూజ్ చేస్తూ ఉంటాం. చూడండి, I'm having tea అంటే నేను టీ తాగుతూ ఉన్నాను, అంటే ఆ పని ఇప్పుడు జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ am plus ing form use చేస్తాం. I'm having tea, నేను టీ తాగుతూ ఉన్నాను అంటే ఆ టీ తాగడం అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. She having tea, ఆమె టీ తాగుతూ ఉంది. లేదా they are having biryani, వాళ్ళు బిర్యానీ తింటూ ఉన్నారు. She having biryani, ఆమె బిర్యానీ తింటూ ఉంది. అంటే ఆ త్రాగటం తినడం అనేది జరుగుతూ ఉంది at this moment, right. Second one చూడండి, we are having a class now. We are having a class now అంటే ఇప్పుడు మేము క్లాస్లో ఉన్నాము లేదా క్లాస్ జరుగుతూ ఉంది అని చెప్పి దాని యొక్క అర్థం. He is having biryani now, అతను ఇప్పుడు బిర్యానీ తింటూ ఉన్నాడని చెప్పి దీని యొక్క అర్థం. లేదా she use చేసినట్లయితే she is having biryani now అంటే ఆమె ఇప్పుడు బిర్యానీ తింటూ ఉంది. అదే దే అయితే they are having biryani now, వాళ్ళు ఇప్పుడు బిర్యానీ తింటూ ఉన్నారని చెప్పి ఇలా క్లాస్ కలిగి ఉండడం, తినడం, త్రాగడం అర్థాల్లో ఇప్పుడు అది జరుగుతూ ఉందని చెప్పడానికి యూజ్ చేస్తాం. అయితే ఇక్కడ ఒక విషయం మీరు అబ్జర్వ్ చేయాలి. అదే కలిగి ఉండుట అని చెప్పేటప్పుడు ఇలా having యూజ్ చేయరాదు. అంటే I am having a car అని చెప్పరాదు. I'm having a car అని చెప్తే నేను కారుని తింటూ ఉన్నానని చెప్పి మీనింగ్ వస్తుంది. That is the wrong usage. అంటే తినడం తాగడం అని అర్థంలో ఇంగ్ ఫామ్ యూజ్ చేసుకోవచ్చు, అంటే ఇలా కంటిన్యూస్ టెన్సెస్లో యూజ్ చేసుకోవచ్చు. కలిగి ఉండటం అర్థంలో మనం హ్యాస్ have use చేసేటప్పుడు ఇంగ్ ఫామ్లో యూజ్ చేయకూడదు. That is the rule. అంటే I have a car అనొచ్చు, నేను కారు కలిగి ఉన్నాను. I'm having a car అనకూడదు. That is the wrong. అలాగే I have tea daily, నేను రోజు టీ తాగుదని చెప్పొచ్చు. అలాగే I'm having tea now, ఇప్పుడు నేను టీ తాగుతున్నానని చెప్పొచ్చు. అలాగే I have biryani daily, నేను నిత్యం బిర్యానీ తింటాను. I'm having biryani now, ఇప్పుడు నేను బిర్యానీ తింటున్నాను చెప్పొచ్చు. అంటే త్రాగడం తినడం అర్థాల్లో అన్ని రకాలుగా మనం చెప్పుకోవచ్చు, అన్ని టెన్సెస్లో చెప్పుకోవచ్చు. కానీ కలిగి ఉండటం చెప్పేటప్పుడు కేవలం మనం హ్యాజ్ have మాత్రమే యూజ్ చేయాలి తప్ప కంటిన్యూస్ టెన్సెస్లో యూజ్ చేయరాదు. మళ్ళీ పాస్ట్లో మిగతా టెన్సెస్లో యూజ్ చేసుకోవచ్చు, కానీ కంటిన్యూస్ టెన్సెస్ అంటే ఇంగ్ ఫామ్స్తో మనం యూజ్ చేయడానికి వీల్లేదు. That is the main point you have to understand. Third one చూడండి, has been, have been plus having. I have been having a class for an hour అంటే గంట నుంచి నేను క్లాస్ వింటూనే ఉన్నా లేదా క్లాస్లో ఉంటూనే ఉన్నా లేదా క్లాస్ జరుగుతూనే ఉందని చెప్పి దీనికి అర్థం. సో ఇక్కడ ఐ కాబట్టి have been having use చేస్తాం. అంటే ఇక్కడ having ఏంటి? కలిగి ఉండుట. ఇక్కడ have been అనేది ఈ టెన్స్లో వచ్చే పార్ట్.
ఈ టెన్స్ ఏంటి? Present perfect continuous tense. ఈ ప్రెసెంట్ పెర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో సబ్జెక్ట్ I వచ్చినట్లయితే have been రావడం జరుగుతుంది, తర్వాత ఇంగ్ ఫామ్ రావడం జరుగుతుంది. ఈ ఇంగ్ ఫామ్ ఏంటి? ఈ have అనే వెర్బ్ యొక్క ఇంగ్ ఫామ్. ఈ have been అనేది ఏంటి? ఈ టెన్స్లో వచ్చే have been. Okay, ఇప్పుడు చూడండి, he has been having biryani for 10 minutes అంటే 10 నిమిషాల నుంచి అతను బిర్యానీ తింటూనే ఉన్నాడు. చూడండి, హ్యాస్ బీన్ having, ఇక్కడ హ్యాస్ ఎందుకు యూజ్ చేస్తాం? ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్లో హీ ఉంది కాబట్టి. హీ కానీ షీ కానీ ఇట్ కానీ సింగులర్ వచ్చినట్లయితే ఇలా హ్యాస్ బీన్ having యూజ్ చేయాల్సి ఉంటుంది. Example, Ravi has been having biryani for 10 minutes అంటే 10 నిమిషాల నుంచి రవి బిర్యానీ తింటూనే ఉన్నాడు. అంటే కొంత సమయం నుంచి త్రాగుట తినుట అంటే కాసేపటి నుంచి కొంత సమయం నుంచి ఒక స్పెసిఫిక్ ఆఫ్ టైం నుంచి త్రాగుతూనే ఉన్నాను, తింటూనే ఉన్నాను, క్లాసులో ఉంటూనే ఉన్నాను చెప్పేటప్పుడు ఇలా మనం హ్యావింగ్తో కలిపి ఈ హ్యాస్ బీన్ have been మనం యూజ్ చేస్తూ ఉంటాం సబ్జెక్ట్ ప్రకారం. They have been having tea since 7. Since 7 అంటే ఏంటి? 7 నుంచి. 7 నుంచి they have been having tea, వాళ్ళు టీ తాగుతూనే ఉన్నారు. అంటే ఆ టీ తాగడం అనేది జరుగుతూనే ఉంది. ఇక్కడ దే కాబట్టి ఇక్కడ have మనం యూజ్ చేస్తాం. Have been use చేసి having యూజ్ చేస్తాం. అంటే ఈ have been అనేది ఈ టెన్స్లో పార్ట్, ఈ having అనేది త్రాగటం అనే విషయాన్ని తెలియజేసే వెర్బ్ యొక్క ing form. That is the difference. Practice sentences for you. First one, నేను ఇప్పుడు ద్రాక్షరసం త్రాగుతూ ఉన్నాను. అతను క్రమం తప్పకుండా క్లాస్ కలిగి ఉంటాడు. అంటే అతను రోజు క్లాస్ ఉంటుందని చెప్పి దాని యొక్క అర్థం. వారు గంట నుండి చికెన్ తింటూనే ఉన్నారు. అతను స్మార్ట్ ఫోన్ కలిగి ఉన్నాడు అంటే అతనికి స్మార్ట్ ఫోన్ ఉందని చెప్పి దాని యొక్క అర్థం. రాజు ఉదయం నుండి ఏదో ఒకటి తింటూనే ఉన్నాడు. సో వీటికి మీరు ఆన్సర్స్ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కరెక్ట్ ఆన్సర్స్ ఫస్ట్ కమెంట్ రూపంలో పిన్ చేసి ఉంచడం జరుగుతుంది. Thank you for watching. Take care, keep learning.